Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో నేను మీకు మంచిగా మందారం మొక్కలకి ఎటువంటి ఫెర్టిలైజర్ ఇస్తే ఎప్పుడు మొక్క నిండా పువ్వులు పూస్తాయి, అలాగే ఏ ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నానో కూడా నేను మీకు చూపించబోతున్నానండి. అలాగే మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఇకపోతే మనం మొక్కకి మంచి ఫెర్టిలైజర్ ఇచ్చామంటే మొక్క నిండా కూడా మంచిగా పువ్వులు మొగ్గలు అయితే బాగా వస్తాయన్నమాట. మొగ్గలు రావాలి అంటే మనం మంచి మంచి ఫెర్టిలైజర్స్ అయితే మొక్కకి ఇవ్వాలి. ఇవాళ నేను ఇవ్వబోయే ఈ ఫెర్టిలైజర్ మందారం మొక్కకి మంచిగా యూజ్ అవుతుందండి. అలాగే మొక్క అంతా కూడా మొగ్గ వస్తుందన్నమాట. మనం రోజు తీసుకునే జాగ్రత్తలండి మందారం మొక్కకి. మనం డైలీ వాటరింగ్ చేస్తూ ఉంటాము, కానీ వాటరింగ్ ఎక్కువ చేయటం వల్ల కూడా మొక్క అనేది డల్ అయిపోతుంది. అలాగే తక్కువ అవటం వల్ల కూడా మొక్క అనేది డల్ అయిపోతుంది. మనం కుండీలో చెక్ చేసుకోవాలండి, సాయిల్ ఎంత మోతాదులో తడిగా ఉంది అని చెక్ చేసుకొని మొక్కకైతే వాటరింగ్ ఇవ్వాలన్నమాట. అలాగే మనం అప్పుడప్పుడు వర్మీ కంపోస్ట్ కానివ్వండి, అలా మనం మొక్కకి ఇచ్చామంటే మొక్కలో మట్టిలో సారవంతం ఉండి మొక్క మంచి బలాన్ని అయితే ఇస్తుంది. ఇప్పుడు మనం ఇచ్చే ఈ ఫెర్టిలైజర్స్ అయితే పువ్వులు విపరీతంగా మొగ్గ మంచిగా మొక్క అంతా కూడా మొగ్గ అయితే వస్తుందండి. రాలిపోకుండా మొగ్గ అంతా కూడా పువ్వులుగా విరబూస్తాయి అన్నమాట. అలాగే ఫెర్టిలైజర్ చూసే ముందు ఏ ఫెర్టిలైజర్ ఇస్తున్నానో కూడా మీకు చెప్తానండి. మన ఇంట్లో మనం పడేస్తూ ఉంటాం మిగిలిందని చెప్పేసి అన్నం ఉంటుంది కదండి, మిగిలిపోయిన అన్నం లేదంటే మనం మొక్కలకి ఇవ్వాలనుకుంటే మాత్రం మనం ఫెర్టిలైజర్గా చేసి ఇవ్వాలంటే నైట్ అంతా కూడా చద్దనం ఉన్నా సరే ఇలా వాటర్ పోసి ఒక గిన్నెలో పోసి పెట్టేసేయండి. మంచిగా ఫర్మెంట్ అవుతుంది, ఇది మంచిగా ఊరుతుందన్నమాట. ఈ వాటర్ మనం మొక్కలకి వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. అలాగే లేదంటే ఈ అన్నం అంతా కూడా మిక్సీకి వేసి బాగా పేస్ట్లా చేసేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చామంటే మంచిగా పువ్వులు వస్తాయండి. అస్సలు రాలిపోను కూడా రాలిపోవు అనమాట. ఇలా మనం 15 రోజులకు ఒక్కసారి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే మంచిగా యూజ్ అయితే అవుతుందండి. పువ్వులు పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి. అలాగే మంచిగా మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. మొగ్గలు కూడా విపరీతంగా మొగ్గలైతే వస్తాయండి. ఈ ఫెర్టిలైజర్ మీ ఇంట్లో మీరు పడేస్తున్న అన్నంతో ఇలా ఫెర్టిలైజర్ చేసి ఇవ్వండి, మంచిగా యూజ్ అవుతుంది.
చూసారు కదా, ఈ ఫెర్టిలైజర్ మనం ఏ మొక్కలకైనా కూడా ఇవ్వచ్చండి. ఒక మందారం మొక్కకనే కాదు, కాకపోతే మందారం మొక్కకి ఇంకా మంచిగా యూజ్ అవుతుంది. అన్నంతో ఫెర్టిలైజర్ చేసి ఇవ్వండి, మంచిగా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు మంచిగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. Bye friends.